Welcome to special analysis. నేను రమ్మా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్ అని పెట్టాం. అంతేకాదు నర్సీపట్నం ప్రజలకి ఇన్ని తెలివితేటలా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. అంతేకాదు టీడీపీకి కావాల్సింది ఇదే కదా అని చెప్పి మనం ఒక టైటిల్ పెట్టాం. ఈ టైటిల్ చూసిన వాళ్ళకి కొంత ఆశ్చర్యం కలగక మానదు, నర్సీపట్నం ప్రజలకు నిజంగానే ఇన్ని తెలివితేటలా అని. అవును, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉంది. నర్సీపట్నంలో జగన్మోహన్ రెడ్డి పర్యటించారు. ఏదైతే మెడికల్ కాలేజీ అంశం మీద చాలా సీరియస్గా ఈ అంశాన్ని వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఆల్మోస్ట్ టీడీపీ 20 రోజులుగా ఈ అంశం మీద పదే పదే టీడీపీలో టాప్ మోస్ట్ లీడర్స్ దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి లోకేష్ దాకా అందరూ కూడా ఈ అంశం మీద మాట్లాడుతూ వచ్చారు. మంత్రులు అయితేనేంటి, అదేవిధంగా ఎమ్మెల్యేలు అయితేనేంటి, ఎక్కడికక్కడ టీడీపీ అధికార ప్రతినిధులు అయితే జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. జస్ట్ చంద్రబాబు నాయుడు నోట్లోంచి పీపీపీ అనే మాట మాత్రమే వచ్చింది. వైసీపీ హయాంలో తీసుకొచ్చిన 15 మెడికల్ కాలేజ్ని ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నాయి కాబట్టి మేము వాటిని ఏదైతే పీపీపీ మోడల్లో ప్రభుత్వం అదేవిధంగా ప్రైవేట్ పార్ట్నర్షిప్తో వాటిని డెవలప్ చేస్తామని చెప్పేసి చంద్రబాబు ఒక నిర్ణయాన్ని ప్రకటించారు మంత్రివర్గం తర్వాత. అయితే ఈ అంశం బయటకు వచ్చిన దగ్గర నుంచి మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తావా, నీకు బుద్ధి లేదా అని చెప్పి so Jaganmohan Reddy and team target చేస్తూ వస్తుంది. ఈ అంశం మీద పదే పదే వైఎస్ఆర్సీపీ నేతలు కవ్విస్తూ ఉన్నారు, టీడీపీని ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. ఆల్మోస్ట్ 20 రోజులుగా రాష్ట్రంలో ఇంకే ఇష్యూ లేనట్టుగా ఈ అంశాన్ని వైఎస్ఆర్సీపీ చాలా సీరియస్గా టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తుంది. సో వైఎస్ఆర్సీపీలో బ్లంట్గా కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అధినేత నోట్లోంచి ఏ మాట వస్తే దానికి కింద స్థాయిలో వెరిఫికేషన్ ఉండదు. Is it right or not, ఎవరు కూడా పుట్టుకతోనే పండితులు గారు. జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి వచ్చింది కాబట్టి అది కళ్ళు మూసుకొని ఫాలో కావాల్సిందే. యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఉంటుంది వైఎస్ఆర్సీపీ స్ట్రక్చర్ కానీ, ఆ పార్టీలో మాట తీరు కానీ, ఆ పార్టీలో నేతల విధానం కానీ. సో చాలామంది నేతలు ఆ జగన్మోహన్ రెడ్డి దారిలోనే వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు మెడికల్ కాలేజీ అంశం మీద. సో లేటెస్ట్గా హైకోర్టు కూడా స్పందించింది, దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం. అయితే ఇక్కడ ఈ అంశం మీద జగన్మోహన్ రెడ్డి ఈరోజు బయటికి రావడానికి ఆయనకు ఒక ఫేస్. యాక్చువల్లీ ఈ ఇష్యూని ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి హైలైట్ చేసింది కూడా అందుకే. ఆయనకి ఈరోజు జనంలోకి రావడానికి మెడికల్ కాలేజ్ అంశం ఒక ఫేస్ అనమాట. సో ఈ క్రమంలోనే నర్సీపట్నాన్ని తనకు ఒక ఏదైతే తను కాలు పెడతానికి ఫస్ట్ టైం తను బయటికి రావడానికి ఉత్తరాంధ్రలో నర్సీపట్నం కాన్స్టిట్యున్సీని ఎంచుకున్నారు ఆయన. అది కూడా అయ్యన్న పాత్రుడు కాన్స్టిట్యున్సీ. అయ్యన్న పాత్రుడితో ఆయనకి చాలా నెగోషియేషన్స్ ఉన్నాయి గతంలో. అయ్యన్న పాత్రుడిని 5 ఏళ్ల పాటు ఆయన వేధించిన తీరు కానీ, సో అయ్యన్న పాత్రుడు ఇంటి గోడలను కూడా కూలగొట్టేసి వేధించిన విధానం, ఆయన మీద రేప్ కేసులు పెట్టిన, రేప్ అండ్ మర్డర్ అటెంప్ట్ కేసులు పెట్టిన విధానం మనకు తెలుసు. అయితే ఆయన ఈరోజు స్పీకర్ అయినప్పటికీ కూడా, స్పీకర్ ముందుగా ఎమ్మెల్యే, తర్వాతే స్పీకర్. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల్ని తనకు అవసరమైనప్పుడల్లా తనకు ఏదైతే తనకు ఎక్కడ సభ మీద వేదిక ఎక్కినా ఆయన అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఇక స్పీకర్ హోదాలో ఎందుకు ప్రతిపక్ష హోదా రాలేదు జగన్మోహన్ రెడ్డికి అని కూడా మాట్లాడారు ఆయన. ఎందుకు ఇవ్వట్లేదు మేమని కూడా ఆయన చెప్పారు. అదేవిధంగా అసెంబ్లీకి రమ్మంటూనే రాకుంటే అనర్హత వేటు వేస్తామనే విషయాల్లో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక మెడికల్ కాలేజ్ మీద కూడా చాలా సీరియస్గా మాట్లాడారు ఆయన. కనీసం కేంద్ర ప్రభుత్వం అనుమతులు లేకుండా ఇన్ని మెడికల్ కాలేజీ పెట్టేసిన వ్యక్తి ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు అని చెప్పేసి ఒక సవాల్ చేయడం జరిగింది. సో ఇంకా నర్సీపట్నాన్ని ఏదైతే తను ధర్నా చేయడానికి ఒక కరెక్ట్ ప్లేస్ అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి. దట్టు మనం చూస్తే 19లో ఒక సెంటిమెంట్ ఉంది ఆయనకు. 19లో నర్సీపట్నం నుంచే తను ముందుగా ఎన్నికల ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. అది వర్కౌట్ అయ్యి ఆయన అధికారంలోకి వచ్చారనే సెంటిమెంట్ ఉంది కాబట్టి నర్సీపట్నాన్ని ఎన్నుకున్నారు. Then Vizag airport నుంచి దిగి ఆయన మాకవరం వెళ్ళారు. మాకవరంలో అక్కడ టీచింగ్ మెడికల్ కాలేజీని ఆయన కొంత పరిశీలించారు. అక్కడి నుంచి మనం చూస్తే నర్సీపట్నంలో దారిలో స్టీల్ ప్లాంట్ బాధితులు కానీ కొంతమంది రైతులు కానీ కలవడం జరిగింది. అక్కడి నుంచి నర్సీపట్నం వెళ్ళారు. సో అది ఎంతవరకు హిట్ అయిందా ఫట్ అయిందా అనేది తర్వాత విషయం మాట్లాడదాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆశించినట్టుగా అక్కడ జనాలు రాలేదు. క్యాడర్ ఊహించినట్టుగా జగన్మోహన్ రెడ్డి జనానికి హృదయాన్ని టచ్ చేసేలాగా క్యాడర్ని ఆయన వెళ్ళలేదు. పరదాలు కట్టుకొని మరీ వెళ్ళారు కాబట్టి క్యాడర్ కూడా కొంత ఆశ్చర్యంలో కొంత వేదనలో మునిగిపోయినారు ఈ అంశం మీద. సో ఇక ఆ స్థాయిలో జనం ఊహించిన స్థాయిలో జగన్ కానీ ఆయన టీం కానీ ఊహించిన స్థాయిలో మాత్రం ఆ సక్సెస్ కాలేదు. వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే పోలీసు ఆంక్షలు ఉన్నాయి కాబట్టి ఆ స్థాయిలో జనం గుమికూడలేదని చెప్తా ఉన్నారు. కానీ బట్ జగన్మోహన్ రెడ్డి అంటే టీం ఎక్స్పెక్ట్ చేసిన స్థాయిలో కూడా నేతల్ని అక్కడికి తీసుకురాలేకపోయారు ఆ టీము. అది ఆ టీం ఫెయిల్యూర్, జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్ కానీ మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే మనం టైటిల్లో పెట్టినట్టు నర్సీపట్నం ప్రజలకి ఇన్ని తెలివితేటలా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. జగన్మోహన్ రెడ్డికి నిజంగానే ఊహించని షాక్ అని కూడా పెట్టాను. ఆ తెలివితేటలు అనేవి ఒకే ఒక పోస్టర్తోని ఈరోజు వాళ్ళు చూపించుకునే ప్రయత్నం చేశారు. నిజంగా ఎవరికి ఇలాంటి ఆలోచన వచ్చిందో కానీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ముందు. అక్కడ జగన్మోహన్ రెడ్డి మాకవరం నుంచి నర్సీపట్నం కాన్స్టిట్యున్సీలోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. ఎంటర్ అయ్యే దగ్గర నుంచి నర్సీపట్నం కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా డాక్టర్ సుధాకర్ పేరుతోని ఒక పోస్టర్లు వేశారు. అనే చాలా చోట్ల మెయిన్ మెయిన్ నర్సీపట్నం మెయిన్ కూడలలో జగన్మోహన్ రెడ్డికి దళిత సంఘాల పేరుతోని కొన్ని పోస్టర్లు కూడా వేయటం జరిగింది. మాస్క్ అడిగినందుకు సుధాకర్నే చంపేశావు పిచ్చోని చేసి, అలాంటి నీకు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడే హక్కు ఉందా అని చెప్పేసి ఆ టైటిల్ వేయడం జరిగింది. ఆ పోస్టర్కి టైటిల్ కూడా పెట్టున్నారు. జగన్మోహన్ రెడ్డికి నర్సీపట్నంలో నో ఎంట్రీ అంటూ కూడా దళిత సంఘాల పేరుతో ఆ పోస్టర్ వెలిసాయి. మేము అడ్డుకుంటామని కూడా కొంతమంది చెప్పారు కానీ బట్ అడ్డుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ క్యాడరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పర్యటన ఫెయిల్ చేసింది దగ్గరుండి మరి. సో మొత్తానికైతే ఈ పోస్టర్ చూసిన తర్వాత ఈ పోస్టర్లు అటు సోషల్ మీడియాలో నిన్నటి నుంచి సోషల్ మీడియాలో అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా చాలా సీరియస్గా ఈ అంశాన్ని ఫోకస్ చేసే ప్రయత్నం చేసింది. నిజంగా ఈ ఐడియా ఎవరికి వచ్చిందో కానీ ముందుగా మనం వాళ్ళ తెలివితేటలు మెచ్చుకోవాల్సిందే, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇది అయ్యన్న పాత్రుడికి వచ్చిందా, నిజంగా టీడీపీ క్యాడర్ ఎవరికైనా వచ్చిందా, లేకుంటే దళిత సంఘాలకు వచ్చిందా అనేది పక్కన పెడితే ఇలాంటి ఆలోచన చేసిన వాళ్ళకి మాత్రం నిజంగా మనం మెచ్చుకొని తీరాల్సిందే. ఎందుకంటే మెడికల్ కాలేజ్ అంశం తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి టీడీపీ ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి బురద పోస్తూ ఉన్నారు, టీడీపీ వివరణిస్తూ ఉంది. ఆయన బురద పోస్తూ ఉన్నారు, టీడీపీ కడుక్కునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎంత చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి అడుగు ముందుకేస్తున్నారు కానీ ఆయన వెనక్కేలేదు. ఈ అంశం మీద చివరికి ధర్నాన్ని కూడా కాల్ఫర్ చేశారు. అయితే ఈ అంశంలో ఇంత వివరణిస్తున్న టీడీపీ, అదేవిధంగా టీడీపీ సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా జగన్మోహన్ రెడ్డి పెడచెవిని పెడతానే వస్తున్నారు, ఆ అంశం మీద ముందుకే వెళ్ళారు. సో అయితే ఒకే ఒక్క పోస్టర్తో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద చంపదెబ్బ కొట్టినట్టు అయింది. ఎందుకంటే that doctor సుధాకర్ది కూడా ఉత్తరాంధ్రనే, ఆయన గుర్తు చేసుకుంటూ పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో గతంలో మనకు తెలుసు, ఆయన కూడా డాక్టరే, ఆయన కూడా మెడికల్ కాలేజీలో ప్రొఫెసరే.
అలాంటి సుధాకర్ మాస్కులు అందుబాటులో లేవు అని కరోనా టైంలో అడిగినందుకు అది వైరల్ అయింది ఆ రోజు సోషల్ మీడియాలో. ఆ సుధాకర్ని ఒక పిచ్చాడిగా ముద్రేసే ప్రయత్నం చేశారు దారుణంగా. ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఆయన, అంత చదువు చదువుకున్న ఆయన పాపం. అలాంటి ఆయన్ని రోడ్ల మీద పిచ్చాడిలాగా ముద్రేసి, కుక్కని చంపేసే ముందు పిచ్చి కుక్క అని ముద్రేసినట్టు అలా పిచ్చాడిలాగా ముద్రేసి ఆయన్ని అరాచకంగా ఆయన చావుకు కారణమయ్యారు వైఎస్ఆర్సీపీ శ్రేణులు. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు ప్రజావేదిక కూల్చివేత ఎలాగ ఒక నాందో, సుధాకర్ చావు కూడా, సుధాకర్ ఆత్మ కూడా జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉంటుంది ఆయన బతికినంతకాలం. అంత దారుణంగా హృదయ విదారకంగా నడి రోడ్డు మీద పడి చనిపోయేలాగా చేశారు సుధాకర్ని, భార్య పిల్లలు ఉన్న సుధాకర్ని. అంత దారుణమైన చావు అంత చదువుకున్న వ్యక్తికి నిజంగా అలా రావడం ఒక దురదృష్టకరం. అలాంటి సుధాకర్ ఫోటోలు వేసి ఈ రోజున ఆ నర్సీపట్నం ప్రజలు కావచ్చు, వాళ్ళు చెప్పుకుంటున్న దళిత సంఘాలు కావచ్చు, ఎవరైనా సరే ఆ స్థాయిలో ఒక్క పోస్టర్తో జగన్ అండ్ వైసీపీ శ్రేణులు మాడు పగిలిపోయేలాగా ఒక కౌంటర్ ఇచ్చున్నారు. టీడీపీ ఆల్మోస్ట్ 20 రోజులుగా మొత్తుకుంటున్న నోరు వాయి పోయేలాగా గట్టిగా కౌంటర్లు ఇస్తున్నా ఎక్కడా కూడా అంత విగరస్గా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయలేకపోయారు. అదే నర్సీపట్నం ప్రజలు ఒకే ఒక్క పోస్ట్తో జగన్మోహన్ రెడ్డికి నో ఎంట్రీ బోర్డు పెట్టేశారు. ఇది వైఎస్ఆర్సీపీకి నిజంగా ఊహించని షాకే. ఈ తెలివితేటలను అయితే మాత్రం ఎవరు ఇచ్చిన ఐడియానో కానీ ఆ వ్యక్తి ఇది కదా అసలు టీడీపీకి కావాల్సింది. టీడీపీ ప్రతి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అటాక్ చేసినా వీళ్ళు డిఫెన్స్లో పడతానే ఉంటారు చాలా విషయాలు, ఇంక్లూడింగ్ లిక్కర్ స్కామ్ కూడా మనం చూస్తున్నాం, తంబళ్లపల్లి కల్తీసారా వ్యవహారం. సో ఈ డిఫెన్స్లో పడే ముందు ఇలాంటి ఒక జగన్మోహన్ రెడ్డి అరాచకాలు కోకొల్లలు ఒక వేలు లక్షలు ఉన్నాయి, అలాంటివి ఒక్కొక్కటి బయటికి తీసినా చాలు ఇలాంటివి. సో ఇలాంటి కార్యకర్తలు కానీ ఇలాంటి తెలివితేటలు ఉన్న వాళ్ళే ఇప్పుడు టీడీపీకి కావాల్సింది. ఒకే ఒక్క పోస్టుతో వైసీపీ మాడు పగిలిపెట్టేట సమాధానం చెప్పారు. సో మొత్తానికైతే నిజంగానే జగన్మోహన్ రెడ్డి పర్యటన మొత్తానికి కూడా టీడీపీ చెప్పిన ఏకైక సమాధానం ఏది అంటే ఈ సుధాకర్ పోస్ట్ ఏమన్నా అని మనం అనుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.